మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మనందరం బాగున్నాం, మీరు బాగున్నారు, మనం బాగున్నాం. దేవుని కృపలో, దేవుని సన్నిధిలో మనం మేలులతో నడిపించబడుతున్నాం. ఈ సంవత్సరం కూడా మరి ఇంత త్వరగా అయిపోయింది అనిపిస్తూ ఉన్నది కదా. ఇక కొద్ది దినాల్లో మనం ఈ సంవత్సరాన్ని కూడా దాటుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. మన దేవుడు చాలా మంచివారు అయి ఉన్నారు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు మనకు. రండి, ఈ దినం కూడా కొద్ది నిమిషాలు దేవుని మాటను మనం ధ్యానించుదాం. 139వ అధ్యాయం కీర్తనలు 16వ వచనాన్ని ఒకమారు మనము జ్ఞాపకం చేసుకుందాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. హల్లెలూయా! ఎంత అద్భుతమైన దేవుడు. మరి పితరుడు దావీదు గారు చాలా మంచి ఆత్మీయ పాఠాలు మనకి ఈ భూమి ఉన్నంత వరకు కూడా దావీదు గారు నేర్పించే ఆత్మీయ పాఠాలు ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందే క్రైస్తవ్యం. దావీదు గారు ఆయన యొక్క అనుభవాలు నేర్చుకోవాల్సిందే అంటూ ఉన్నారు కదా. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసినాయ్యా. ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన అవగాహన, ఎంత అద్భుతమైన గ్రహింపు ఒక వ్యక్తికి. పిండమునై ఉండగా, తల్లి గర్భములో పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచినయ్యా అని దేవుని మీద ఆ గ్రహింపు ఎంత ఉన్నతమైన స్థాయికి ఆయన తీసుకువెళ్ళగలిగింది. కొంతమంది వారికి వారు నిరుత్సాహపరుచుకుంటూ ఉంటారండి కదా. నీకు కూడా ఈ మాటలు వింటున్న నీకు కూడా, మరి ఈ మాటలు ప్రకటిస్తున్న నాకు కూడా, మనందరికి కూడా ఈ అనుభవాలు ఎదురైనాయి కదా. అంటే దేవుని ఎరగక మునుపు, దేవుని లోతైన అనుభవాలు రాక మునుపు అసలు నేను ఎందుకు పుట్టాను, అసలు నా పరిస్థితులు ఏంది, నా బాధలేంది, నా బలహీనతలేంది కదా. మనం ఎవరమో దేవునికి తెలుసు.
ఆయన మన యొక్క మనుగడంతటిపైన దృష్టి ఉంచి ఉన్న దేవుడై ఉన్నాడు. మనకు ఒక అవగాహన రావాలి, నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చి ఉన్నాను అనే అవగాహన రావాలి. కనుక దావీదు గారు అంటున్నారు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచినయ్యా, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయ. అంటే మన మనుగడంతా కూడా దేవుడు తన పరిధిలోనికి తీసుకుని ఉన్నాడు. దేవుడు అద్భుతమైన దేవుడు అండి. ఆయన్ని మనం చేసుకోవటం కాదు, కానీ మనల్నే ఆయన చేసి ఉన్నాడు. కనుక బాధపడుతున్నావా? నిన్నెవరు అర్థం చేసుకోలేదు అనుకుంటున్నావా? నీ బాధలను బట్టి, నీ బలహీనతలను బట్టి కృంగిపోతున్నావా? నన్ను ఎవరు చూసుకోవట్లేదు అనుకుంటున్నావా? వేదన చెందుతున్నావా? భయపడకు. ఈ మాట నీ దగ్గరకు వచ్చిన దేవుని యొక్క ఉద్దేశాన్ని ఒక్కసారి గ్రహించు. నువ్వెవరో ఆయనకు తెలుసు. నీ బాధ, నీ బలహీనత అన్నీ ఆయనకు తెలుసు. నిన్ను ఆయన బాగుగా ఎరిగిన దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు భవిష్యత్తులో కూడా నిన్ను ఆయన చూసుకునే దేవుడై ఉన్నాడు. కనుక అవగాహన కలిగి ఉండి భక్తి చేయుట అది ఎంతో ఆశీర్వాదకరమై ఉన్నదని మీకు తెలియపరుస్తూ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన తండ్రి, దయగల గొప్ప దేవ, మీకు వందనాలు. నిజమే, ఒక వ్యక్తికి అవగాహన లేనప్పుడు ఎంత నిరుత్సాహంలోనికైనా దిగిపోతూ ఉంటాడు. అనేకులు బలహీనులైపోయి ఉన్నారు. అందువలననే నాయనా, మీ కన్నులు మమ్ములను పిండమునై ఉన్నప్పుడే చూసినాయ్యా. మమ్మల్ని ఏర్పరచుకుని ఉన్నారు, మమ్మల్ని కోరుకుని ఉన్నారు, మమ్మల్ని తండ్రి నాయన మీ సన్నిధిలో నిలుపుకొని ఉన్నారు. మాకు తప్పకుండా సహాయం చేదురు. మా దినములన్నీ మీ గ్రంథంలో లిఖితములైనాయి. మా చివరి దినం వరకు మీ గ్రంథంలో లిఖితములైనాయి. మమ్మల్ని అన్ని విషయాలు బాగుగా చూసుకునే మంచి తండ్రివి. ఎంత గొప్ప సంగతి నాయన. గ్రహింపులో ప్రియ బిడ్డలు మేము చివరి వరకు నాయన మీ సన్నిధిలో సంతోషిస్తూ జీవించడానికి సహాయం చేయి. మీ గొప్ప కార్యాలు జరిగించండి. ఇదే నాన్న పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నంలో బిడ్డలకు సహాయం చేయమని, మీ గొప్ప కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.